Tulasi news కు స్వాగతం. సంక్షేమం, అభివృద్ధి కూటమి ప్రభుత్వ లక్ష్యం. ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు వ్యాఖ్యలు. చంద్రబాబు నాయకత్వంలోనే రాష్ట్రం సుభిక్షం. 90 లక్షల రూపాయల అభివృద్ధి పనులకు ప్రారంభోత్సవం మరియు శంకుస్థాపనలు. చల్లా శ్రీనివాసరావు ఆధ్వర్యంలో గుర్రంపై ఊరేగింపు, గజమాలలతో ఎమ్మెల్యే సత్కారం. వైసీపీని వీడి టీడీపీలో చేరిన ఓగూరు సర్పంచ్. మెడికల్ కాలేజీలపై కోటి సంతకాల కార్యక్రమం అవివేకం. గత పాలనలో విధ్వంసం, దోపిడీ తప్ప అభివృద్ధే లేదు. రాష్ట్ర ప్రజలకు సంక్షేమం మరియు అభివృద్ధి అందించడమే కూటమి ప్రభుత్వ ప్రధాన లక్ష్యమని కందుకూరు శాసనసభ్యులు ఇంటూరి నాగేశ్వరరావు స్పష్టం చేశారు. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి శ్రీ పవన్ కళ్యాణ్ ఆధ్వర్యంలో రాష్ట్రంలో అభివృద్ధి, సంక్షేమం సమతుల్యంగా ముందుకు సాగుతోందని ఆయన పేర్కొన్నారు. కందుకూరు రూరల్ మండలం ఓగూరు గ్రామంలో ఆదివారం ఉదయం 60 లక్షల విలువైన సీసీ రోడ్లు, 20 లక్షల రూపాయల నిధులతో నిర్మించిన పీహెచ్సీ బిల్డింగ్ ప్రారంభోత్సవం మరియు 10 లక్షల రూపాయల పంచాయతీ నిధులతో డ్రైనేజీ నిర్మాణ పనులకు భూమి పూజ కార్యక్రమంలో ఇంటూరి నాగేశ్వరరావు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఓగూరు గ్రామ ప్రజల ఆదరాభిమానాలు ఎన్నటికీ మరువలేనని, గత ఎన్నికల్లో తనను మంచి మెజార్టీతో దీవించారని, ఈ గ్రామ అభివృద్ధికి ఎల్లప్పుడూ తాను కట్టుబడి ఉంటానని, గ్రామంలోని అన్ని మౌలిక వసతుల కల్పనకు కృషి చేస్తానని ఓగూరు ప్రజలకు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు తన అనుభవం మరియు ముందు చూపుతో భవిష్యత్ తరాల కోసం 20 ఏళ్ల విజన్ను తయారు చేసుకుని ముందుకు పోతున్నారని తెలిపారు. గతంలో ప్రతి నియోజకవర్గానికి ఒక ఇంజనీరింగ్ కళాశాల, ప్రతి కుటుంబంలోనూ ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ తయారయ్యాడంటే అది ఆయన సంస్కరణల వల్లనే అని గుర్తు చేశారు. రాష్ట్రానికి పరిశ్రమలు తీసుకురావాలని, రాజధాని కట్టాలని, ప్రజల దాహం తీర్చడానికి పోలవరం ప్రాజెక్టును పూర్తి చేయాలని ముఖ్యమంత్రి గారు దృఢ సంకల్పంతో ఉన్నారని, 75 ఏళ్ల వయసులో కూడా రాష్ట్ర ప్రజల కోసం రోజుకు 18 గంటలు కష్టపడుతున్నారని ప్రశంసించారు. ఎన్నికల మేనిఫెస్టోలో ప్రకటించిన సూపర్ 6 పథకాలను ముఖ్యమంత్రి తొలి నెలలోనే అమలు చేయటం ప్రారంభించారని నాగేశ్వరరావు తెలిపారు. మేనిఫెస్టోలో చెప్పిన విధంగా అవ్వాతాతలకు 4,000, వికలాంగులకు 6,000, పర్మనెంట్ గా మంచానికే పరిమితమైన వారికి 15,000 పింఛన్లు అందిస్తున్నారు. మహిళలకు ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం, 3 గ్యాస్ సిలిండర్లు, తల్లికి వందనం కింద ఇంట్లో ఎంతమంది పిల్లలుంటే అందరికీ 15,000 చొప్పున, ఆటో డ్రైవర్లకు 15,000 ఆర్థిక సహాయం, రైతులకు అన్నదాత సుఖీభవ కింద మొదటి విడతలో 7,000 ఇవ్వడం జరిగిందని తెలిపారు. రాష్ట్రంలో ఆరోగ్య రంగానికి ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు పెద్దపీట వేస్తున్నారని, నియోజకవర్గంలో 650 మంది లబ్ధిదారులకు సుమారు 5.5 కోట్ల సీఎం రిలీఫ్ ఫండ్ అందించామన్నారు. బీపీఎల్ కుటుంబాలకు 25 లక్షల వరకు హెల్త్ పాలసీ, ఆరోగ్య బీమా తీసుకొస్తున్నారని, పేదవాడు ఆరోగ్యపరంగా ఎక్కడా ఇబ్బంది పడకూడదనేది ముఖ్యమంత్రి ఆలోచన అని వివరించారు. కందుకూరు మండలంలో తీవ్రమైనటువంటి ఫ్లోరిన్ సమస్యతో బాధపడుతున్నారని, ఆ సమస్య పరిష్కార దిశగా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు మరియు ఉప ముఖ్యమంత్రి శ్రీ కొణిదెల పవన్ కళ్యాణ్ సహకారంతో సాగర వాటర్, రామతీర్థం వాటర్ అందించేందుకు 22 కోట్ల రూపాయలతో జేజేఎం నిధులు మంజూరయ్యాయని, టెండర్లు పూర్తయ్యాయని, త్వరలో భూమి పూజ చేస్తామని హామీ ఇచ్చారు. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి హామీ మేరకు పల్లెటూళ్లలో 3 సెంట్ల ప్లాట్లు, పట్టణాల్లో 2 సెంట్ల ప్లాట్లు ఇస్తామని ఇచ్చినటువంటి హామీని నెరవేర్చేందుకు ఈ గ్రామానికి ప్రైవేట్ ల్యాండ్ కొని అయినా ప్లాట్లు ఇప్పించేందుకు సహకారం అందిస్తామని హామీ ఇచ్చారు. ఈ సందర్భంగా వైఎస్ఆర్సీపీని వీడి తెలుగుదేశం పార్టీలో చేరినటువంటి గ్రామ సర్పంచ్ భర్త యనమద్రి సుబ్బారావు గారు మరియు 10 కుటుంబాల వారికి ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారు పార్టీ కండువాలు కప్పి పార్టీలోకి ఆహ్వానించారు. పాత కొత్త నాయకులందరూ కలిసి పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని, కొత్తగా పార్టీలో చేరిన వారికి సముచిత స్థానం కల్పిస్తామని ఎమ్మెల్యే తెలిపారు. మాజీ ముఖ్యమంత్రి జగన్ రెడ్డి మెడికల్ కాలేజీల విషయంపై కోటి సంతకాలు అని మాట్లాడడం అవివేకమని, రాష్ట్ర ప్రజలు వారి అనుభవ రాహిత్యాన్ని గమనించి 11 సీట్లకే పరిమితం చేశారని మండిపడ్డారు. గత పాలనలో కల్తీ మద్యం వ్యాపారం, ఇసుక, గ్రావెల్ అమ్ముకుని దోచుకున్నారే తప్ప అభివృద్ధి ఎక్కడా చేయలేదని విమర్శించారు. ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో నడిపిస్తున్న ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు మంచి సలహాలు ఇవ్వాలని, ప్రజలందరూ కూడా అభివృద్ధిని గమనించి సహకరించాలని ఎమ్మెల్యే నాగేశ్వరరావు కోరారు. ముందుగా ఈ కార్యక్రమానికి విచ్చేసిన ఎమ్మెల్యే గారికి ఓగూరు గ్రామ మహిళలు, యువత, పార్టీ నాయకులు, ప్రజలు ఘనంగా స్వాగతం పలికారు. ప్రకాశం జిల్లా డైరీ మాజీ చైర్మన్ శ్రీ చల్లా శ్రీనివాసరావు మరియు అల్లం వెంకటేశ్వర్లు ఆధ్వర్యంలో ఓగూరు గ్రామ ప్రజలు ఎమ్మెల్యే ఇంటూరి నాగేశ్వరరావు గారిని గుర్రంపై ఊరేగిస్తూ గజమాలలతో ఘనంగా స్వాగతం పలికారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ రత్నజ్యోతి, కందుకూరు మండల పార్టీ అధ్యక్షులు బుసారెడ్డి కృష్ణారెడ్డి, పట్టణ పార్టీ అధ్యక్షుడు దామా మల్లేశ్వరరావు, గ్రామ పార్టీ అధ్యక్షుడు భోగినేని వెంకటేశ్వర్లు, పార్టీ నాయకులు అల్లం వెంకటేశ్వర్లు, అల్లం రాధయ్య, రాయపాటి శ్రీనివాసరావు, ఆండ్ర వెంకటేశ్వర్లు, పచ్చువ తిరుపతి స్వామి, బుర్రా సింగయ్య, పల్లె రాగు మోహన్, పార్టీ నాయకులు నార్నె రోసయ్య, గుల్లా సుధాకర్, నాదెళ్ల రమణయ్య, వలేటివారిపాలెం సొసైటీ అధ్యక్షులు గుత్తా మహేశ్వరరావు మరియు మండలంలోని అన్ని గ్రామ పార్టీ అధ్యక్షులు, మహిళలు, యువత భారీ సంఖ్యలో పాల్గొన్నారు.